హాయ్ అండి, మా ఇంట్లో శంకుపూల చెట్టు చూసారు కదా మీరంతా. అది డబల్ పెటల్ అనమాట, సింగిల్ పెటల్ కాదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది బాగా అంతా ఎండిపోయిందండి ఎండలకి, కాయలన్నీ ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అందుకని అందువల్ల మా వారు చెట్టు తీసేద్దామనేసి, అంటే ఆఫ్ వరకు కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా, ఇలా ఎండిపోయి పుల్లలు పుల్లలు తయారైంది. అది కాక పిచ్చుకలు గూడు పెట్టుకొని అయినా మేము అలా వెయిట్ చేసాం అనమాట. ఆ పిచ్చుకలు కూడా ఇప్పుడు ఎగిరిపోయాయి, పెద్ద అయిపోయి. ఇంకా కన్ఫర్మ్ చేసుకొని మా వారు మెల్లగా చెట్టు తీగంతా కిందికి వేశారనమాట. ఇంకా మా పక్కన నైబర్స్ పిల్లలతోటి నేను వీడియో తీయించుకున్నా, ఫన్నీగా సాగిందనమాట ఈ వీడియో. ఎవరికైనా సీడ్స్ కావాలంటే అవైలబుల్లో ఉన్నాయండి, తీసుకోవచ్చు. ఇది ఫ్రైడే ఈవినింగ్ మా వారు చెట్టు కిందికి దించారండి, కట్ చేయకుండా దించారు. ఎందుకంటే ఫ్రైడే కట్ చేయకూడదు కదా అనేసి కిందికి దించితే మేము ఫస్ట్ ఈ విత్తనాలు సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటాము. తర్వాత నెక్స్ట్ డే సాటర్డే అలా చెట్టును ఆఫ్ వరకు కట్ చేసి గోడ అవతల పడేసామన్నమాట. ఇది చాలా ఫన్నీగా, నేను కాయలు ఉన్నాయి తీసుకుంది రండి, ఇదిగోండి కాయలు అంటే మామూలుగా మా ఇంటి దగ్గర సపోటా వాటర్ యాపిల్ ఉంటాయి కదా, ఇంకా ఏం కాయలు అని పిల్లలు పెద్దలు అందరూ వచ్చారనమాట. మా పక్కన కజిన్ సిస్టర్ గాయత్రి, అలాగే మా ఆడపడుచు ఇంకో గాయత్రి ఉంది చెప్తూ ఉంటాను కదా, తను ఇద్దరు, ఇంకా వాళ్ళ తమ్ముడు పిల్లలు అందరూ వచ్చారు. వీడియో ఫన్నీగా సాగిందండి. కాయలు ఏం కాయలు పరిగెత్తున్నారు అందరూ.
యాక్షన్.
పట్టుకుంటానే పగిలిపోతున్నాయి ఇవి.
ఆ, చీలిపోతున్నాయి.
పాప నా చేయి పాప సార్ దియాకు ముందే నిన్ను డై వేసుకోలే.
డై కనపడదులే నీకు, కనపడలేదు, నల్లగానే ఉన్నాయి.
ఎక్కడున్నాయి కాయలు? ఇదిగోండి.
ఏమన్నా పక్కనే బ్యూటీషియన్ ఉంది, ఏమన్నా మాకేమైనా సోకులు చెప్తుంటే ఏం వేస్ట్
వేస్ట్ కాయి. ఆ. ఆ?
ఏంది
బ్యూటిషియన్ తెలియదంట.
అంటే మీకు ఆల్రెడీ అందం ఎక్కువైపోయింది ఎందుకంటావా? అందం ఎక్కువైపోయింది అంటావా గాయత్రి?
పెద్దమ్మ పైకి పోయేస్తాను.
అది ఆర్టిఫిషియల్ అందం ఏం బాగుండదు కా.
తెలుసు. ఎన్ని సెకండ్స్ అయిందమ్మా?
నువ్వు బ్యూటీ పార్లర్ ఎక్కువ మొక్కలు కూడా చూడు, ఏం బాగుండదు, మొక్కలు మాదిరి అయిపోతాయి.
సెకండ్సా? ఫిఫ్టీ ఫిఫ్టీ నైన్
అవునా? సరే ఈ చెట్టు అంతది చూడు, ఈ చెట్టు అంతా శంకుపూల చెట్టు తీసేస్తున్నాం అనమాట.
టూ అయింది. బాగుంది చెట్టు, బాగుంది.
చెట్టు బాగుందా?
వాళ్ళు చూసుకుంటే కాల్సి వస్తారా స్వామి?
ఏ ఆగండి, నేను వస్తున్నా, వీడియో తీస్తున్నా.
కనకాలంట తులసి
కన
చూస్తున్నావా నన్ను కాకుండా దీన్ని? అయ్యో
బాగున్నాయి కదా గూడు.
గుడ్డు పోయిందిలే. ఒరే గుడ్లు లేవు. ఓకే పోయిందిలే, అయిపోయింది.
గుడ్లన్నీ తీసేసుకుని.